గాంధీ మహాత్మ యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం మా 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 దీన్ దయాల్ ఉపాధ్యాయ అని చెప్పి మాకు చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అనాలని చెప్పి అంతేత సిద్ధాంతమే ముందు పోతారు మేము మరి మీ ఏంది పేదల కోసం ప్రశ్నిస్తాం పేదల కోసం పోరాటం చేస్తామని చెప్పి మీరు అన్నారు మరి మేం చేసిన అభివృద్ధి కనబడతలేదు నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి అవ్వటలేదు కేవలం మతం గుర్త చూస్తారు మేము ఏం అభివృద్ధి చేస్తాం అభివృద్ధి గుర్తించారు మతం మతం పేరుతో అభివృద్ధి ప్రయత్నం చేస్తారు మా అభివృద్ధి మీకు నిర్ణట్లేదు కేవలం మతం మాత్రమే మేము అభివృద్ధి కూర్చో మాడతాం మీరు మతం గురించి మాడతారు మళ్ళా మేము మతం గురించి మాడితే మత తత్వవాదులు ఆడము ఇలా మీరేం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇచ్చారు ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండా మరి మీరు ఎందుకు సమర్థిస్తున్నారు ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యమేరు మీరు నాలుగు వేల రూపాయలు ఆ తర పెన్షన్లు ఇస్తన్నారు ఇచ్చిండా ఇయ్యలేదు మరి ఎందుకు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమేరు మీరు భూములు ఇచ్చిండా ఉద్యోగాలు ఇచ్చిండా నిరుద్యోగ భృతి ఏమిచ్చారు రైతు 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 భరోసా ఇచ్చిందా రైతుకులకు పన్నెండు రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిరామ్యం నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారు కమిటీలో ఎందుకుంటున్నారు మీకు ఏమి నచ్చింది మీకు మీకు దానిలో నచ్చింది ఏంది మీకు కాంగ్రెస్ పార్టీ పాలలో మీకు నచ్చింది ఏంది ఎందుకు భాగస్వామ్యమేరు మీరు భాగస్వామి అవుతారు జల్సాలు చేస్తారు కట్ట నగరాల్లో పట్టణాల్లో కుటుంబ సభ్యులతో ఉంటారు పైరవులు చేస్తారు పోస్ట్ పొందుతారు కానీ జంగల్లో వాళ్ళకి కనీసం తుపాకీ పడుకుంటే ఆనందం ఉండదు ఎప్పుడు టెన్షన్ లైఫ్ అవ్వాలి తిండి ఉండదు వాళ్ళకు కుటుంబానికి దూరం వేరు బతుకుతమా చస్తమా అని చెప్పి తెలియని దౌర్భాగ్య పరిస్థితి ఆందోళనకరమైన పరిస్థితి ఇవాళ జంగల్లో తుపాకీ పట్టేటువంటి మావోయిస్టులది ఇప్పుడు పట్టేది ఎవరు పేద ప్రజలు మైన అమ్మాయిలు అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా మాటల ద్వారా రెచ్చగొట్టి అర్బన్లో ఉండి రెచ్చగొట్టి వాళ్ళ చేతికి తుపాకీలు ఇచ్చి చిన్నపిల్లల చేతికి తుపాకీలు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం మీది ఏం సిద్ధాంతం ఇది ఎవరి కాల్చుకుంటున్నారు మీరు మేము ఇవన్నీ ఇలా మీరు ఇక్కడ రెచ్చగొడతారు పోనీ పది రోజులు తుపాకీ పట్టుకొని జంగల్ తిరిగితే ఈ అర్బన్ నక్షత్రం తెలుస్తుంది వాళ్ళు చచ్చిపోతున్నాడా ఇలా ఇంకొక లొంగిపోయిన నక్సల గురించి మాట్లాడాను లొంగిపోయిన మావోయిస్టులు వాళ్ళు ఎంత నిజాయితీ పనులు అంటే వాళ్ళు బయటకు వచ్చినాక ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో మాత్రమే బతికే పరిస్థితి వాళ్ళది కానీ అర్బన్ నక్షల్స్ వాళ్ళేమో త్యాగం చేయాలి వాళ్ళు తిండి తిప్పి పడది చేస్తారు కోట్ల రూపాయలు చంపాదిస్తారు ఏమనంటే ఆ సుందర విజ్ఞాన కేంద్రాలు కూర్చొని మీటింగ్లు పెడతారు ఇందిరా చౌక్ దగ్గర పది మందితో ధర్నా వేస్తారు గొంగర కూడా ఒక ఏదో చిన్న చిన్న పాటలు పాడతారు ఏ శ్రీంలో కూర్చుంటారు మీకే మాత్రం నైతికత ఉంటే ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే నామినేటెడ్ పోస్ట్ పొందిరో ఎవరైతే కమిటీలో ఉన్నారో మీరు వెంటనే రాజీనామా చేయండి ఫస్ట్ మీరు ఫస్ట్ రాజీనామా కాదని ఎదురుతారు ఇలా మా లక్ష్యాన్ని మీరు కాదంటారా రెండు వేల నలభై ఏడు నలభై ఏడు లక్ష్యంగా వికసిత భారత్ లక్ష్యంగా మేము ముందు పోతున్నాం మీరు దాన్ని సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా ఇంత జరుగుతుంటే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి వాళ్ళు పోలీసులుగా కాల్పులు జరుపుతున్నారు ఇంత జరుగుతుంటే కనీస మానవత్వంతో లొంగిపోండి అని చెప్పేటువంటి ఆలోచన లేకుండా ఇంత మూర్ఖత్వ ఆలోచన సిద్ధాంతం మీది పెద్ద పెద్ద నాయకులు అందరూ లొంగిపోతున్నారు లొంగిపోయిన వాళ్ళందరూ కూడా వెంటనే లొంగిపోండి పరిస్థితులు బాగలేవు దేశం మారింది దేశ పరిస్థితులు మారినాయి అని వాళ్ళు గుర్తించారు జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించారు మోడీ గారు వేసే అభివృద్ధిని ఉన్నోళ్ళు గుర్తించి కానీ ఈ అర్బన్ లో ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ మాత్రం గుర్తిస్తలేదు